అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one.
అందరికీ నమస్తే అండి. రోజా గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్. రెండుసార్లు ఆ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ప్లస్ ఆ పార్టీ తరఫున స్ట్రాంగ్ వాయిస్ వినిపించారు. జగన్మోహన్ రెడ్డి గారి హార్డ్ కోర్ ఫాలోయరు, మంత్రిగా పనిచేశారు, అవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు రోజా గారు ఒక ఒక పోల్ పెట్టారు ఆమె ఛానల్లో. ఆమె మేబీ ఆమె అఫీషియల్ ఛానలే అనుకుంటా, దానిలో ఒక పోల్ పెట్టారు. అంటే వైసీపీని పూర్తిగా తొక్కేశారనమాట. ఒక రకంగా వైసీపీ పరువు తీసేశారు ఆమె. ఆ పోల్లో మీకు చూపిస్తా. ఇప్పుడు లైవ్ ఇప్పుడున్న డేటా ఏంటంటే, తిరుమల లడ్డు కల్తీలో తప్పు ఎవరిది అని ఒక పోల్, దానికి డెబ్భై ఆరు వేల ఓట్లు వచ్చాయి. తిరుమల లడ్డూలో తప్పు ఎవరిది, డెబ్బై ఆరు వేల ఓట్లలో డెబ్బై నాలుగు శాతం జగన్మోహన్ రెడ్డి గారిదే తప్పు అని పెట్టారు. అలాగే తిరుమలలో ఎవరి పాలన బాగుంది, వీరిలో తిరుమల ఎవరి పాలనలో బాగుంది అని ఒక పోల్ పెట్టారు. పెడితే ఇరవై తొమ్మిది వేల ఓట్లలో చంద్రబాబు గారి పాలనే బాగుందని ఎయిటీ పర్సెంట్, ysjagan పాలన బాగుందని ట్వంటీ పర్సెంట్ ఓట్లు వచ్చాయి. రోజా గారు కంప్లీట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనిషి. ఆమె అభిమానులు కావచ్చు, ఆమె ఫాలోయర్స్ కానీ, ఆమె అనుచరులు కానీ అందరూ కూడా ఆమె ఛానల్ ఫాలో అవుతారు, ఓట్లు వేస్తారు. సో యూట్యూబ్ రికమెండేషన్స్ కూడా అటువైపే ఉంటాయి. ఆ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరూ వాళ్ళే అవుతారు. అంటే ఇక్కడ ప్యూర్ మనకు ఏమర్థమవుతుంది, ఆమె అభిమానులందరూ వైసీపీ వాళ్ళు, అంటే వైసీపీ వాళ్ళకే నచ్చట్లా. తిరుమల లడ్డూ వ్యవహారంలో తప్పు జరిగిందని వైసీపీ వాళ్ళే చెప్తున్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారని వైసీపీ వాళ్ళే చెప్తున్నారు. సో ఈ పోల్ చాలు వైసీపీకి బుద్ధి రావడానికి, వైసీపీ వాళ్ళు తప్పు తెలుసుకోవడానికి, వైసీపీ వాళ్ళు రియలైజ్ అవ్వడానికి. నిజంగా రోజా గారు ఒక మంచే చేశారు అనుకోవచ్చు. జగనన్న మన పార్టీ వాళ్ళకే నచ్చట్లేదు, తిరుమలలో మనం చేసిన తప్పులు ఒప్పేసుకుందాం, తిరుమల పుణ్యక్షేత్రానికి వెళ్ళి లెంపలు వేసుకుందాం, ఆ మెట్లు మొత్తం అన్ని మెట్లు ఎక్కి ప్రతి మెట్టు మీద కూడా లెంపలేసి లెంపలు వేసుకొని గుంజీలు తీస్తే మేబీ ఏమైనా ప్రాయశ్చిత్తం అవుద్దేమో చూడాలి. ఎందుకంటే ఆ పార్టీ వాళ్ళకి నచ్చట్లా. రేపు పొద్దున్న పార్టీకి పనిచేయాల్సింది ఆ పార్టీ కార్యకర్తలు, వాళ్ళ అభిమానులే, వాళ్ళకే నచ్చట్లేదు. తిరుమలలో ఈ లడ్డూ విషయంలో వైసీపీ ప్రభుత్వంలో తప్పు జరిగింది అని నమ్ముతున్నారు ఆమె పెట్టిన పోల్ ద్వారా.
అలాగే తిరుమలలో జగన్మోహన్ రెడ్డి గారి కంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే తిరుమల బాగుంది అని నమ్ముతున్నారు. సో ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో ఇదే బాగా ట్రెండింగ్ అవుతుంది. ఆమె పెట్టిన పోల్ నాకు పొద్దున్నుంచి మన సబ్స్క్రైబర్స్ ఒక వంద మంది పంపించారు ఆ స్క్రీన్ షాట్లు, అన్న ఇది చూడండి చూడండి దీని మీద వీడియో చేయండి అని. సో అంటే ఆల్రెడీ చాలామంది చేసే ఉంటారు, ఆ సీమరాజా కూడా చేశాడు, వైసీపీ వాళ్ళు కూడా కొంతమంది మన మిత్రులు ఉన్నారు, వాళ్ళు కూడా దీన్ని అనవసరంగా పెట్టారని అంటున్నారు. సో రెండు పార్టీల్లో వాళ్ళు కూడా కొంచెం అప్సెట్ అయ్యారు ఈ విషయంలో. సో మరి వైసీపీ ఆలోచన విధానం మారడానికి, బుద్ధి తెచ్చుకోవడానికి ఇటువంటి పోల్స్ వాళ్ళు పెట్టాలన్నమాట. ఇంకా దీని మీద మాట్లాడడం అనవసరం. సాక్షిలో వార్తలు రాయడం కానీ, కౌంటర్ ప్రెస్ మీట్లు పెట్టడం కానీ, కోర్టుల్లో కేసులు వేయడం కానీ అనవసరం. ఆ పార్టీ వాళ్ళే నమ్మట్లేదు అనేది స్పష్టంగా అర్థమైంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి వైసీపీ వాళ్ళు? మేబీ ఇష్యూ డైవర్ట్ చేయడానికి ప్రయత్నించాలి. ఈ తిరుమల లడ్డు వ్యవహారం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత తొందరగా మర్చిపోతే అంత మంచిది వైసీపీకి. ఈ ఇష్యూని ఎంత సాగదీస్తే అంత మంచిది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి. వాళ్ళు అలాగే చూస్తారు, సాగదీయాలనే చూస్తారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఒక ఒపీనియన్ ప్రజల్లో క్రియేట్ చేశారు. సెకండ్ ఒపీనియన్ వైసీపీ వాళ్ళు చెప్పినా ప్రజలు నమ్మట్లేదు, ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా నమ్మడం లేదు. రేపు పొద్దున సిట్ దర్యాప్తు నివేదిక కూడా ప్రభుత్వం ఏం చెప్పిందో అదే వస్తుంది. సిట్ నుంచి అంతకుమించి నివేదిక వస్తుందని మనం ఊహించలేం. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు అనుకూలంగానే వస్తాయి. సిట్ నివేదికలు ఎప్పుడు అలాగే వస్తాయి, ఏ ప్రభుత్వం అధికారం ఉన్నా అలాగే వస్తాయి. పోనీ సిబిఐ ఎంక్వైరీ చేపిద్దామంటే సిబిఐ ఎంక్వైరీ కూడా సవ్యంగా జరగదు. అదొక తోలుబొమ్మలాట. కేంద్రంలో ఎవరు అధికారం ఉంటారో అలా ఉంటుంది. ఇతర రాష్ట్రాల పోలీసుల చేత ఎంక్వైరీ చేయించినా, లేదా సిట్టింగ్ జడ్జీలు లేదా సుప్రీంకోర్టు న్యాయమూర్తుల కమిటీ ద్వారా విచారణ చేయించినా ఒక కాల పరిమితిలో ఒక గడువులో పని అవుద్ది. కానీ ఆల్రెడీ ఎన్డీడీబీ రిపోర్ట్ ఉన్నప్పుడు తప్పు జరిగింది అని తేలుతున్నప్పుడు, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే తప్పు జరిగింది అని చెప్తున్నప్పుడు ఇంకా కాలయాపన చేయడం ఎందుకు? ఇమీడియట్గా నోటీసులు ఇచ్చి విచారణ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్ట్ చేసేయకుండా. సో ఇక్కడ రోజా గారు పెట్టిన పోల్ ద్వారా చాలా ఆసక్తికరమైన విషయాలు బయటకు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీకి ఉన్న పరువు పోయింది. వైసీపీ వాళ్ళు రియలైజ్ అవుతారా లేదా అనేది చూద్దాం. Thank you.